దేవరాపల్లి మండలంలోని మండల కేంద్రంలోని విఎంఆర్డిఏ నిధులతోని ఇక్కడ ప్రభుత్వం పార్క్ అటువంటిది ఏర్పాటు చేయడం అటువంటి జరుగుతుంది. ఈ పార్క్ ఏర్పాటు చేసినటువంటి స్థలం ఏదైతే ఉందో ఈ స్థలం కోట్లు విలువ చేసేటువంటి స్థలం ఇది. ఈ స్థలాన్ని ఇక్కడ పార్కు నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ అధికారులు తలపెట్టి ఇక్కడ పార్క్ అటువంటిది ఏర్పాటు చేయడం అటువంటిది జరుగుతుంది. ఇక్కడ పార్క్కి ఇక్కడ మినీ హాల్ అటువంటి నిర్మాణం చేస్తుంటారు. దీనికి ఒక యాభై రెండు లక్షలు ఖర్చు పెట్టారు. ఈ చుట్టూ ప్రహారీ గోడ అటువంటిది కట్టారు. ఈ చుట్టూను ఈ ప్రహారీ గోడకు నలభై లక్షలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ట్రాక్ నిర్మాణం జరుగుతుంది. ఈ ట్రాక్ నిర్మాణానికి దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అంటే ఈ ట్రాకు నిర్మాణం జరిగినప్పుడు ఈ కిందని ఏదైతే ఉందో దాన్ని ఎత్తు పల్లాలు సరిచేసి రోలింగ్ చేసి రోలింగ్ మీద ట్రాక్ అటువంటిది చేయాలి. కానీ ఆ విధంగా చేసినటువంటి పరిస్థితి లేదు. రెండోది దాని మీద వాటరింగ్ చేయాలి. ఆ ట్రాక్ మీద వాటరింగ్ కనీసం చుక్క నీళ్ళు కూడా ఈ రోజు వరకు వేసినట్టు ఎక్కడా కూడా లేదు. దీంతో పాటు ఇక్కడ హాల్ మినీ హాల్ కడతామని చెప్పేసి చెప్తున్నారు. ఈ మినీ హాల్కి దానికి అతి లేదు, గతి లేదు. ఇది కోట్లు విలువ చేసేటువంటి స్థలంలోని ఒక పార్క్ అటువంటి నిర్మాణం చేసి గ్రామాల ఈ మండలం ప్రజల సౌలభ్యం కోసం ఇక్కడ పార్క్ అటువంటి కడతామని చెప్పేసి చెప్పుకోవడం కోసం ఇక్కడ నిర్మాణం జరుగుతున్నారు. ఈ పార్క్ నిర్మాణంలోని అడుగడుగున అవినీతి, అక్రమాలు, నాణ్యత ప్రమాణాలు పూర్తిగా పాటించట్లేదటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకుంది. రెండోది, ఈ మండల కేంద్రానికి నవోదయ స్కూల్ ఒకప్పుడు వచ్చింది. నవోదయ స్కూల్కి కొంతకాలం అద్దె బిల్డింగ్లో నడిచి ఇక్కడ నవోదయ స్కూల్కి స్థలం లేదు, మేము స్థలం ఇవ్వలేదని చెప్పేసి చెప్తే ఇక్కడ నుంచి నవోదయ స్కూల్ కొమ్మాదికి వెళ్ళిపోయింది. అదేవిధంగా మోడల్ స్కూల్ వచ్చింది. మోడల్ స్కూల్కి మేము ఇక్కడ స్థలం ఇవ్వలేమని చెప్తే అక్కడ మంచాలకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత స్పోర్ట్స్ స్కూల్ వచ్చింది. స్పోర్ట్స్ స్కూల్కి ఇక్కడ మేము స్థలం ఇవ్వలేమని చెప్పేసి చెప్తే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు డిగ్రీ కాలేజీకి స్థలం అవసరం.
డిగ్రీ కాలేజ్ స్థలం ఇస్తే మేము డిగ్రీ కాలేజ్ కడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. డిగ్రీ కాలేజ్ స్థలం లేదని చెప్పేసి ఈరోజు అధికారులు కథలు చెప్తా ఉన్నారు. మూడు నాలుగోది ఇక్కడ ఒక హాస్టల్ మంజూరైంది. హాస్టల్కి స్థలం లేదని చెప్పేసి ఇక్కడ హై స్కూల్లోనే హాస్టల్ అనేటువంటిది అక్కడ నిర్మాణం అనేటువంటిది చేపడతారు. అంటే కోట్లు విలువ చేసేటువంటి ఇక్కడ గ్రామంలోని విలువైనటువంటి స్థలంలోని ఒక పార్కు ఆ నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా అక్రమాలకు పాల్పడి అవినీతికి పాల్పడి నిర్మాణం చేస్తున్నారు. కానీ ప్రజలకు పనికొచ్చేటువంటిది, ఈ ప్రాంతం అభివృద్ధి అయ్యేటువంటిది విద్య. విద్య అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. దానికి స్థలం లేదని చెప్పేసి ప్రభుత్వం ప్రభుత్వం అధికారులు ఈరోజు ఈ అక్కడ స్థలం అన్ని అన్ని రకాలుగా వచ్చినటువంటి స్కూల్స్ కానీ భవనాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. పార్క్ మేము వ్యతిరేకం కాదు, కానీ పార్క్ నిర్మాణం చేయాల్సిందే. మీరు అంతకన్నా విలువైనటువంటి స్కూల్స్ వచ్చాయి, స్కూల్స్ మీరు ఎందుకు స్థలాలు ఇవ్వలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి స్కూల్స్ స్థలాలు ఎవరు ఏదన్నా అభివృద్ధి చెందాలంటే ఒక కాయగూరలో మార్కెట్ ఉంది, మార్కెట్కి ఒక కోల్డ్ స్టోరేజీ కడితే స్థలం లేదని చెప్పేసి అక్కడ కోల్డ్ స్టోరేజ్ కట్టలేనటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం రైతులు కాయగూరల మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. కోట్లు వాళ్ళు ఎంతో కష్టపడి పండించినటువంటి ఆరుగాలం కష్టపడినటువంటి పంటని ఈరోజు రోడ్ల మీద పోసేసి పోయినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలోనే ఉంది. ఇవన్నీ వదిలిపెట్టి పార్క్ కడతాంటారంటే దీని విలువ ఉందనే కదా. మరి విలువ ఉన్నటువంటి పార్క్కి ఈరోజు వాళ్ళు నాణ్యతా ప్రమాణాలు పాటించరు, ఒక వాటరింగ్ చేయరు, దానికి ట్రాక్ కట్టినప్పుడు దాని కింద షాప్ చేయలేదు, దాని మీద రోలింగ్ చేయలేదు. ఇది ఈ ట్రాక్ అనేటువంటిది ఎన్నాళ్ళు ఉంటుందో గ్యారంటీ లేదు. ఎందుకంటే భూమి ఇది చెరువు, ఇది ఒకప్పుడు ఈ చెరువు కానీ కిందకి దిగిపోతే ఈ మొత్తం ట్రాక్ అంతా కూడా పగిలిపోయి బద్దలైపోయి పూర్తిగా పోద్ది. అంటే వీళ్ళు నామకా మాత్రంగా ఈరోజు కంటితుడు కంటి తుడుపు చర్యలకి ఈ పార్క్ అటువంటిది కడతంటారు. ఇది భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపెట్టడానికి అనేటువంటిది కాదు అటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని విఎండి విఎంఆర్డిఏ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు వెంటనే చర్యలు చేపట్టండి. చేపట్టి పార్కుకి నాణ్యతా ప్రమాణాలు పాటించండి. దీన్ని సక్రమంగా నిధులు ఖర్చు చేసి సక్రమంగా దీన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టండి. ఎందుకనంటే అనేక విలువైనటువంటి అన్ని వదులుకొని ఈ పార్కు నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఈ పార్క్ అయినా సక్రమంగా నిధులు ఖర్చు పెట్టి సక్రమంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.